హాయ్ గైస్, ఇవాళ మనం lunch లోకి పుదీనా చట్నీ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఈ చట్నీ టిఫిన్లోకి కూడా చాలా బాగుంటుందండి. ముందుగా ఒక కప్పు వరకు శనగింజలు తీసుకోవాలండి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని వాటిని బాగా వేయించుకోవాలి. వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు ఆరు ఎండుమిరపకాయలు కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. రెండు మీడియం సైజు ఉన్న టొమాటోలు కూడా తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా బాగా వేగనివ్వాలండి, పచ్చివాసన పోయేంత వరకు, లేదంటే టమాటా మెత్తబడేంత వరకు వేగనివ్వాలి. వేగిన తర్వాత ఇందులోనే మనకు కావాల్సినంత పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే రెండు గుప్పెళ్ళు యాడ్ చేసుకున్నానండి. పుదీనాను కూడా యాడ్ చేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని వాటిని కూడా బాగా మగ్గించాలి. మగ్గేటప్పుడు కొద్ది కొద్దిగా కలుపుతూ ఉండండి, లేదంటే పెనంకి అంటుకునేస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా పుదీనా అంతా మగ్గిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ముందుగా మనం వేయించుకున్నటువంటి శనగ్గింజల్ని మిక్సర్ జార్లోకి వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని పొడి చేసుకోవాలి. ఇందులోనే వేయించుకున్న టమాటాలు, పుదీనా, అలాగే కొద్దిగా వాటర్ వేసి మిక్సీ చేసుకోవాలండి బాగా మెత్తగా. రోలు ఉంటే రోట్లోనే దంచుకోవచ్చు. మిక్సీలో వేసుకున్నాను. తర్వాత ఒక కప్లోకి తీసుకోవాలండి. తర్వాత ఒక పెనం పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి వేగనివ్వాలి. వేగాక ఇందులో కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నాక చట్నీలో కలుపుకోవడం. ఈ చట్నీ అన్నంలోకి కానీ టిఫిన్లోకి కానీ సూపర్ అంటే సూపర్ ఉంటుందండి, కాలే కాలే అన్నంలోకి.